అన్నాథ్ గారు మూడు సార్లు ఆర్యవైశ్య సంఘ ఆర్యవైశ్యగా మూడు సార్లు కౌన్సిలర్ గా ఉండి పలు ఆర్యవైశ్యుల యొక్క పోరాటాలు చేసిన వ్యక్తి అయినా ఆయన కూడా వేదిక నాయకులు జయసింహారెడ్డి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా. పార్టీ అబ్జర్వర్ రవికుమార్ గారు పార్టీ అబ్జర్వర్ రవికుమార్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. నాగార్జున పిచ్చుక నాగార్జున గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. రైట్. ఇప్పుడు సభాధ్యక్షులు ఆనంద్ గురూజీ గారిని మీటింగ్ పోవద్దని చెప్పడానికి మీరెవరు అని చెప్పి అంటే ఎంత అడ్డగించుకోవడం చూడండి. తులసిరెడ్డి అని చెప్పినాడు, ఎప్పటికీ సంతకు వచ్చిన వ్యక్తికి సంత చేసుకుంటేది కానీ సంత మీద ప్రేమ ఉండదు. వాళ్ళు ఇక్కడికి రాజకీయం చేయడం కోసం వచ్చినారు. ఎందుకు ప్రేమ ఉంటుంది చెప్పండి? ఏం వాళ్ళ నేటివ్ ప్లేస్ ఇక్కడ? నేటివ్ ప్లేస్ కాదు, ఏం కాదు. ఎక్కడో బ్రిటిష్ వాళ్ళు ఈస్ట్ ఇండియా చట్టంతో కలకత్తాలో ముందు అడుగుపెట్టి దేశాన్ని శాసించే స్థాయిలో ఉన్నట్టు ఈ ఈస్ట్ ఇండియా చట్టం నంద్యాల ఎంటర్ అయ్యి మన నంద్యాల ప్రజలందరి నెత్తి మీద తాండవమాడుతున్నారు. ఎందుకు తాండవమాడుతున్నారు? మేము డబ్బుతో ఏదైనా కొనగలమంటారు. మొన్న మున్సిపల్ ఎలక్షన్ లో తెలుగుదేశం నాయకులు ఒక్కొక్కరి ఇళ్ళ దగ్గరికి పోయి ప్రాధేయపడి బ్రతిమలాడి డబ్బులు ఇచ్చి వాళ్ళని విత్డ్రా చేయించుకున్నారు. కానీ కౌన్సిల్ మీటింగ్ లో ఏం చెప్తున్నారు? సంతల పశువులను కొన్నట్టు కొన్నామంటున్నాడు. ఒక్క వర్డ్ గుర్తుపెట్టుకోండి, వర్డ్ అంటే మనకు డబ్బులు ఇచ్చినారంటే వాళ్ళ వాళ్ళ దృష్టిలో మనం పశువులం, మనల్ని పశువులను కొన్నట్టు కొన్నామని చెప్పి మనల్ని ఎగతాళి చేస్తున్నారు. దీనికోసం ఎలా మీరు రాజకీయం చేయడానికి వచ్చింది? ఇకపోతే మన అభ్యర్థుల గురించి మాట్లాడుకుందాం. బైరెడ్డి శబరి గారు ఎంత ఉన్నతమైన కుటుంబం నుంచి వచ్చినారో మీకు అందరికీ తెలుసు. బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు అయితేనే, వాళ్ళ నాన్నగారు అయితేనే, వాళ్ళ గ్రాండ్ ఫాదర్ కూడా బ్రిటిష్ టైంలో డిస్ట్రిక్ట్ బోర్డు మెంబర్ గా పనిచేసినారని చెప్పి మా ఇంటికి వచ్చినప్పుడు చెప్పారు. అంటే అంత రాజకీయ దృక్పథం ఉన్న కుటుంబం నుంచి వచ్చారు. ప్లస్ స్వతహాగా ఆమె డాక్టర్. ఈ రోజు ఏ వ్యాపారస్తుడు ఎవరు కూడా సంపాదించలేనంత డాక్టర్లు సంపాదిస్తున్నా కానీ ఆ వృత్తిని పక్కకు పెట్టి రాజకీయంగా ఎంటర్ అయ్యి మన ప్రజలను సేవ చేయాలనే ఉద్దేశంతో తన తల్లిదండ్రుల నుంచి వచ్చిన ఆస్తులు చాలు, నేను సంపాదించేది ఏమీ అవసరం లేదు అని చెప్పి ఈ రోజు మన ప్రజాసేవ కోసం ప్రజాక్షేత్రంలోకి వచ్చింది. మనం ఆడబిడ్డలు వచ్చాం, దీవిద్దామా వద్దా చెప్పండి? దీవిద్దామా వద్దా? అఖండ మెజార్టీలు దీవిద్దాం. కాబట్టి అప్పుడే మన గౌరవం. ఎందుకంటే ఒక ఆడబిడ్డ డాక్టర్, వృత్తిరీత్యా డాక్టర్ మన సేవ చేయడానికి వచ్చినప్పుడు మనం ఆమెను గెలిపించుకొని తీరాలి. గెలిపించుకోవడం కాదు, అత్యధిక మెజార్టీతో గెలిపించినప్పుడు ఆమెకు మనం గౌరవం ఇచ్చినట్టు.
ఈరోజు మనం అసలు అందరికీ ఇక్కడికి వచ్చిన జనాలు, మహిళలకు, సోదర సోదరీమణులందరికీ నా నమస్సుమాంజలు. ముఖ్యంగా నా గురించి ఒక్క నిమిషం చెప్పుకుంటాను. నేను ఒక ఆర్యవైశ్యునిగా నంద్యాల మున్సిపాలిటీలోని పన్నెండవ వార్డు కౌన్సిల్ టికెట్ ఆశించి వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను టికెట్ అడగడం జరిగింది. టికెట్ అడిగితే మా సర్వేలో నీకు టెన్ పర్సెంట్ మాత్రమే మార్కులు పడ్డాయి, మీకు టికెట్ ఇవ్వడానికి వీలు లేదని చెప్పి అవహేళన చేశారు. ఒక నన్ను ఒక్కరిని అవహేళన చేసి పొమ్మనితే కూడా సరే తల దించుకొని వచ్చిండేవాళ్ళేమో. ఒక ప్రబుద్ధుడు ఆఫ్టర్ ఆల్ ఏమంటే నా కులాన్ని గురించి నేను తక్కువ మాట్లాడుకోకూడదు కాబట్టి ఆర్యవైశ్యుడు అంటున్నా, నా కులాన్ని పేరు చెప్పి నువ్వా మాకు పోటీ అడిగేవాడివి అని చెప్పి మమ్మల్ని నిలదీయడంతో ఆ రోజు ఆ పంతంతో బయటికి వచ్చి ఇండిపెండెంట్ గా పోటీ చేసి వాళ్ళ వ్యక్తికి వచ్చిన ఓట్లు ఎనిమిది వందల ఓట్లు అయితే నా మెజార్టీ ఏడు వందల అరవై ఓట్ల మెజార్టీ గెలిచాను. ఈ సందర్భంలో ఇంకొక చిన్న విషయం చెప్పదలుచుకున్నా. వైసీపీ టికెట్ అవసరం, నీకు తెలుగుదేశం టికెట్ ఇస్తాం ఇస్తున్నాం కదా, తెలుగు నన్ను వ్యక్తిగతంగా మాట్లాడారు కాబట్టి నేను వ్యక్తిగతంగా నా సత్తా చూపాలని నేను ఇండిపెండెంట్ గా నిలబడ్డాను. నా పన్నెండవ వార్డు ప్రజలైతేమి, నా ఆర్యవైశ్య సోదరులైతేమి, బలిజ సోదరులైతేమి, కమ్మ సోదరులైతేమి, అన్ని కులాల వాళ్ళు నా వెన్నంటి నిలిచారు. అన్నిటికంటే నాకు ఐరన్ వాల్ లెక్క రక్షించుకుంటూ నా జన మేము నంద్యాలకు చాలా చేశామని చెప్పి వాట్సాప్ లో పంపిస్తున్నారు. ఏం చేశారండి? నంద్యాల పట్టణంలో, నంద్యాల పట్టణానికి చుట్టూ పది కిలోమీటర్ల రేడియేషన్లు తీసుకుంటే కూడా వాళ్ళ స్వతహాగా ఒక సెంటు స్థలం ఎక్కడ దానం చేయలేదు, ఒక సెంటు స్థలం కూడా దానం చేయలేదు. పైపెచ్చు హైవే వస్తున్నది ముందే పసిగట్టి ఆ ఏరియాలో వందల ఎకరాలు కొని రైతులకు మభ్యపెట్టి రైతుల దగ్గర పొలాలు తీసుకొని ముందే వాళ్ళు రిజిస్టర్ చేయించుకొని ఇయ్యని వ్యక్తుల మీద ఒత్తిడి చేసి కేవలం ఈ రోజు ఏడు నుంచి ఎనిమిది కోట్ల రూపాయల విలువ ఎకరా చేసే విలువను లక్ష రూపాయలకు కొట్టేసిన వాళ్ళు అక్కడ ఉన్నారు.
నంద్యాలకు ఒక్క బొమ్మల సత్రం లైన్ తప్పితే మనకి ఇక్కడ ఇటుపక్క నందమూరి నగర్ వైపు అయితేమి, ఎన్జిఓస్ కాలనీ వైపు అయితేమి, ఇటుపక్క ఆత్మకూరు బస్ స్టాండ్ వైపు అయితేమి అన్ని పక్కల బంద్ ఉండేది, అంటే బ్లాక్ ఉండేది. అటువంటి ఏరియాలు ఇక్కడ శ్రీనివాస్ నగర్ సెంటర్ లో ఎన్ఎండి ఫరూక్ గారిదే రైస్ మిల్ ఉండేది. అక్కడ ఆయన తన స్వతహాగా రైస్ మిల్లును మొత్తం మున్సిపాలిటీకి రాసిచ్చి శ్రీనివాస్ సెంటర్ రైట్ రోడ్డును ఓపెన్ చేసినాడు. ఈ రోజు మీరు ఆలోచించండి, అక్కడ ఒక్క ఒక్క సెంటు నా ప్రతి వాహనం ఆత్మకూరు వైపు పోవాలంటే గాంధీ చౌక్ నుంచి పోవాలి. ఇప్పుడున్న రష్కు అది సాధ్యమా? సాధ్యం కాదు. ఈ రోజు కొన్ని వేల మంది బీదలకు వైఎస్ నగర్ అయితేమి, నందమూరి నగర్ అయితేమి పట్టాలు ఇచ్చారు. వైఎస్ నగర్, నందమూరి నగర్కు అసలు మనకు కనెక్షన్ లేదు. అక్కడ కూడా చామకాలంలో దాటిన తర్వాత వాళ్ళ సొంత పొలంలో నట్ట నడి పొలంలో మూడు ఎకరాలు పోతుంటే మూడు ఎకరాలు వదిలిపెట్టి రోడ్డు వేసిన ఘనత ఇక్కడ ఎన్ఎండి ఫరూక్ గారికి ఉంది. అదే ఆయన మూడు ఎకరాలు ఇవ్వను, నేను ఇచ్చే ప్రసక్తి లేదు, నాకు వాల్యూ పోతుంది అని అనుకుంటే ఈరోజు నందమూరి నగర్, వైఎస్ నగర్ అక్కడ మనకు దగ్గరలో మన సోదరులు కొన్ని వేల మందికి అక్కడ పట్టాలు ఉండేవి కాదు. చూడండి, అంటే నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఒక వ్యక్తి మనకు, ఒక కుటుంబం మనకు, ఒక వ్యవస్థ మనకు సహాయం చేసి అంత అరాచకం చేసినారు నా మీద. ఆఖరుకు మన రాయలసీమలో ఒకటి గుర్తుపెట్టుకోండి, మన రాయలసీమలో పెద్ద పెద్ద ఫ్యాక్షన్ చేసిన వాళ్ళ నాయకులు కూడా ఎదురింటి ఆడపడుచులు వచ్చినప్పుడు గౌరవం ఇచ్చే సంస్కృతి ఉందా లేదా మనం చెప్పండి. అటువంటిది నా ఇంటి నా భార్యను కూడా అవమానం చేశారు ఇక్కడ. అంటే అంత ఎగతాళి అయిపోయింది. ఆ జిద్దుతోనే ఎప్పుడైతే వాళ్ళు నా మీద ఆ ద్వేషం పెంచుకున్నారో నా ప్రజలు మొత్తం నా వెనుక నిలబడి, ఒక్కడికి కాదు, మేము నాలుగు సార్లు తిరిగితే ఒకటే చెప్పేవాళ్ళు, నువ్వు తిరగద్దు, నీ గెలుపు ఖాయం, మేమందరం వచ్చి ఓటు వేస్తున్నాం. డెబ్బై రెండు శాతం ఓటింగ్ శాతం జరిగింది నా వార్డులో. అందువల్ల నేను అంత ఈజీగా గెలిచగలిగినాను. ఈ సందర్భంగా నా పాటు ప్రజలందరికీ కూడా నేను శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. ఎందుకంటే నా గౌరవం నిలబెట్టిన వాళ్ళు వీళ్ళు.